నమస్కారం, the Telangana mirror TV news కి స్వాగతం.
కొత్తకొండ వీరభద్రస్వామి ఆలయ అభివృద్ధికి నా వంతు కృషి చేస్తానని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ అన్నారు. హుస్నాబాద్ నియోజకవర్గ పరిధిలోని భీమదేవరపల్లి మండలంలోని ప్రముఖ శైవక్షేత్రం కొత్తకొండ శ్రీ వీరభద్రస్వామి వారిని కేంద్ర హోంశాఖ మంత్రి బండి సంజయ్ కుమార్ మంగళవారం దర్శించుకున్నారు. బ్రహ్మోత్సవాల సందర్భంగా ఆలయానికి విచ్చేసిన ఆయనకు ఆలయ పూజారులు, నిర్వాహకులు పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. అంతకుముందు స్థానిక బీజేపీ నాయకులు, కార్యకర్తలు మంత్రికి డప్పు చప్పుళ్లు, కోలాటాలతో ఘనంగా స్వాగతం పలికారు. ఆలయ ప్రాంగణంలో మంత్రి బండి సంజయ్ ప్రదక్షిణలు చేసి గర్భాలయంలోని కోరమీసాల వీరభద్రుడికి ప్రత్యేక అభిషేకాలు, పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా వేద పండితులు ఆయనకు ఆశీర్వచనాలు అందించి స్వామివారి ప్రసాదాన్ని అందజేశారు. అనంతరం మంత్రి మీడియాతో మాట్లాడుతూ తెలుగు ప్రజలందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలిపారు. ప్రకృతితో ముడిపడిన మన సంక్రాంతి పండుగను విదేశీ సంస్కృతితో మోజులో పడి మర్చిపోవద్దు. ముగ్గుల పోటీలు, సాంప్రదాయ క్రీడల ద్వారా మన మూలాలను గుర్తు చేసుకోవడం ఆనందంగా ఉందని ఆయన పేర్కొన్నారు. కొత్తకొండ వీరభద్రస్వామి దేవాలయ విశిష్టతను కొనియాడుతూ మంత్రి పలు కీలక వ్యాఖ్యలు చేశారు. ప్రతి ఏటా ఈ క్షేత్రాన్ని దర్శించుకోవడం నాకు ఆనవాయితీ. పొరుగు రాష్ట్రాల నుండి కూడా భక్తులు తరలివచ్చే ఈ ఆలయ అభివృద్ధికి కేంద్ర మంత్రిగా నా వంతు పూర్తి సహకారం అందిస్తానన్నారు. సమాజానికి కీడు చేసే శక్తుల్లో మార్పు రావాలని, దేశం సుభిక్షంగా ఉండాలని స్వామివారిని వేడుకున్నానన్నారు. ప్రధాని నరేంద్ర మోదీ నాయకత్వంలో భారతదేశాన్ని విశ్వగురువుగా తీర్చిదిద్దే లక్ష్యంతో సాగుతున్న వికసిత్ భారత్ సంకల్పానికి ప్రతి ఒక్కరూ మద్దతుగా నిలవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా నేతలు, ఆలయ కమిటీ సభ్యులు, పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు కొత్తకొండ వీరభద్రస్వామి యొక్క బ్రహ్మోత్సవాల సందర్భంగా ప్రతి సంవత్సరము స్వామివారి దర్శనం రావడం జరుగుతున్నది. ఈసారి కూడా బ్రహ్మోత్సవాల సందర్భంగా స్వామివారి దర్శనం కోసం రావడం జరిగింది. కోరిన కోరికలు తీర్చే దేవదేవాదుడు ఆ వీరభద్ర స్వామివారు. కోరమిసాల కొలువైన దేవుడు ఇవాళ వీరభద్ర స్వామివారు. కాబట్టి ఏ కష్టాలున్నా, ఏ ఇబ్బందులున్నా ఆ స్వామివారిని, ఆ తల్లిని వేడుకుంటే కోరిన కోరికలు తీరుతాయన్న విశ్వాసం, నమ్మకం భక్తుల్లో పడుతుంది. వాస్తవం కూడా చాలా విషయాలు కూడా అవి నిరూపితమైనవి. దాంతోపాటు కూర మీసాలవాడు కాబట్టి సమాజానికి ద్రోహం చేసేవాళ్ళు కానీ, దేశానికి ద్రోహం చేసేవాళ్ళు కానీ, ఇతరుల నాశనం కోరుకునే వాళ్ళు కానీ, వాళ్ళందరినీ సంహరించి తన గుణపాఠం చెప్పేటువంటి వ్యక్తి దేవుడు ఆ వీరభద్రస్వామి. లేకుంటే వాళ్ళని కూడా మార్చి వాళ్ళకు మంచి ఆలోచన కల్పించినటువంటి దేవుడు ఆ వీరభద్రస్వామి. అందుకే వీరభద్రస్వామి వారి దేవాలయానికి వచ్చినప్పుడు ఒక మంచి మనసుతో, నిండు మనసుతో అందరి క్షేమం కోరి అందరు సుఖశాంతులతో ఉండాలని చెప్పి కోరుకున్నప్పుడే ఆ తండ్రి మనకు ఆశీర్వాదం ఇస్తాడన్న విశ్వాసం, నమ్మకం ఇలా భక్తుల ఉంది. కాబట్టి వాళ్ళ ఈ జిల్లా సుభిక్షంగా ఉండాలి, తెలంగాణ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలి, దేశం సుభిక్షంగా ఉండాలి. ఎలాంటి చెడు లేకుండా, ఎలాంటి శత్రుత్వం లేకుండా, స్వార్థాన్ని వీడి ఓరికొరు కలిసిమెలిసి ఒక మంచి సమాజ నిర్మాణం కోసం, తద్వారా ఒక శక్తివంతమైనటువంటి భారతదేశ నిర్మాణం కోసం ఏదైతే నరేంద్ర మోడీ గారు ఒక సంకల్పం తీసుకున్నాడో 2047 వికసిత్ భారత్ లక్ష్యంగా తల్లి భారతమాతను విశ్వగురు స్థానంలో ప్రతిష్ఠించాలని చెప్పి, అగ్రరాజ్యాల్లో భారతదేశాన్ని చేర్చాలని చెప్పి ఒక దృఢ సంకల్పంతో కష్టపడి పనిచేస్తున్నాడు. నరేంద్ర మోడీ గారికి శక్తిని, సామర్థ్యాన్ని అందించాలని చెప్పి వారి ఆలోచన విషయంలో దేశ ప్రజలంతా, ప్రతి భారతీయుడు వారికి అండగా ఉండి ఆ సంకల్పాన్ని కూడా తీసుకొని ఒక అభివృద్ధి చెందిన భారత్గా, ఒక శక్తివంతమైన భారత్గా నెలకొల్పే విషయంలో అందరూ జాగృతమై అందరూ సహకరించాలని చెప్పి, ఆ ఆశీర్వాదాన్ని ఆ స్వామి అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందరు కూడా ఇవాళ కేవలము ఈ ప్రాంతానికి సంబంధించిన దేవుడే కాదు, దేవాలయం కాదు. కొత్తకొండ దేవాలయం అంటే తెలంగాణ, ఆంధ్రతో పాటు మహారాష్ట్రతో పాటు ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఈ బ్రహ్మోత్సవాల సందర్భంగా, ఈ ఉత్సవాల సందర్భంగా వచ్చి స్వామివారిని దర్శించుకోవడం జరుగుతూ ఉన్నది. చాలామంది ఎదురుస్తూ ఉంటారు, ఎప్పుడు బ్రహ్మోత్సవాలు వస్తాయి, ఎప్పుడు వార్షికోత్సవాలు వస్తాయి, ఎప్పుడు ఉత్సవాలు జరుగుతాయి, స్వామివారు ఆ సమయంలో కొలువై ఉంటాడు, ఇక్కడ స్వామివారిని దర్శించుకోవాలని చెప్పి ఒక సెంటిమెంట్ ఇవాళ ప్రజల లోపల ఉంది. కాబట్టి వేలాది మంది భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకునే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి నేను కూడా పార్లమెంట్ సభ్యునిగా గతంలో కూడా సహకరించే ప్రయత్నం చేసిన, మొన్న కూడా చిన్న చిన్న సమస్యలు ఉంటే కూడా ఏర్పాట్ల విషయంలో నా వంతు సహకరించే ప్రయత్నం చేసిన. భవిష్యత్తులో కూడా లైటింగ్ కానీ బోరింగ్ కానీ సరే చిన్న చిన్న మనం బాధ్యత కాబట్టి మనం చేస్తాం. భవిష్యత్తులో కూడా ఇంకా దేవాలయాన్ని అభివృద్ధి చేయడానికి తప్పకుండా నా వంతు ప్రయత్నం చేస్తాను. అందరికీ నమస్కారాలు. మరొక్కసారి అందరు కూడా, ప్రజలందరూ కూడా మకర సంక్రాంతి, భోగి, కనుమ పండుగ శుభాకాంక్షలు. ప్రకృతితో ముడి ఉన్నటువంటి పండుగ సంక్రాంతి.
ఇది పంటల పండుగనే కాదు, ఈ సనాతన ధర్మము మన సంస్కృతి సంప్రదాయాలతో ఇడుముడి సంబంధాలు ఉన్నటువంటి పండుగ. కాబట్టి ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ఈ పండుగను చాలా ఘనంగా జరుపుకుంటూ ఉంటాం. ఇవాళ ముగ్గుల పోటీలు కూడా నిర్వహిస్తూ ఉంటాం. ఇప్పుడు కొత్తగా ఈసారి సకినాల పోటీలు కూడా నిర్వహిస్తున్నారు. ఏంటంటే మన సంస్కృతిని వీడి పాశ్చాత్య సంస్కృతి అలవాటు పడుతున్న సందర్భంలో మన సంస్కృతిని గుర్తించాలన్న ఆలోచనతోని పండుగను పండుగలాగానే జరుపుకోవాలి. దాని యొక్క విశిష్టత, దాని యొక్క చరిత్ర తెలుసుకొని దానికి అనుగుణంగా నిర్వహించుకోవాలని చెప్పి ఆలోచనతోని చాలామంది కూడా ముగ్గుల పోటీలు నిర్వహించే ప్రయత్నం చేస్తున్నారు. ముగ్గుల పోటీలు నిర్వహించే వారికి అందరూ కూడా అభినందనలు, పాల్గొన్న వారు కూడా అభినందనలు, గెలిచిన వారికి అందరూ కూడా శుభాకాంక్షలు. మీడియా మిత్రులందరూ కూడా మీరు మీ కుటుంబాలు కూడా, ఎందుకంటే స్వామివారి కన్ను సన్నల్లో మీరు మీ వృత్తి నిర్వహిస్తున్నారు. మీరు మీ కుటుంబాలు కూడా నిండు నూరేళ్ళు ఆరోగ్యంగా ఉండాలని చెప్పి ఆ స్వామివారి కరుణ కటాక్షలు మీ అందరికీ ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆ స్వామివారి వేడుకుంటూ అందరికీ ఇలా దేవాలయం కాబట్టి ఈ ఒక్కరోజు వదిలిపెట్టిన దండాలందరికీ కూడా.